నమస్తే అండి, నా పేరు రమేష్. ప్రస్తుతం మనము గ్రోవిటా వాడిన రైతు యొక్క పత్తి పొలంలో ఉన్నాము. ఈ గ్రోవిటా వాడడం వల్ల వచ్చిన రిజల్ట్ ఏందన్నది మనం పూర్తి వివరాలు రైతులు అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు యాకూబ్ అండి. చంద్ర చండ్రుగొండ మండలం మహమ్మద్ నగర్ గ్రామం అండి.
ఎక్కడండి మీది? ఓకే, మీరు గ్రోవిటా వాడారు కదా, గ్రోవిటా వాడడం వల్ల మీకు ఏమనిపించిందండి ఫస్ట్?
వాడామండి. ఈ గ్రోవిటా వాడటం వలన ఈ అధిక పిల్ల అంటే అధిక సైడ్ బ్రాంచెస్ వచ్చేసాయి. ఆ, అధిక పూత పూత కూడా రాలిపోవడం రాలిపోవడం తగ్గిపోయింది, పూత కూడా ఆగింది. ఇంకా ఎదుగుదల కొంచెం బాగానే ఉంది, గ్రోతింగ్ కూడా బాగానే ఉంది. ఈ ఈ వాడటం వల్ల మంచి బెనిఫిట్ కూడా ఉంది.
ఓకే ఓకే అదే మీకు ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చిందండి, కాపు కూడా కాపు కూడా గట్టిగా వచ్చింది కదా?
అవునవును, ఆ, కాపు కూడా దగ్గరకు వచ్చింది, దగ్గర దగ్గర ఉంది కాయలు కూడా. ఇక బ్రాంచెస్ కూడా పెరిగినాయి, పూత కూడా రాలిపోవడం ఆగిపోయింది. గ్రోవిటా వాడుకోవచ్చు, ప్రతి వా- ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు.
అదే ప్రతి రైతు వాడుకోవచ్చండి.
ఈ గ్రోవిటా వల్ల అధిక ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఈ వాడటం వలన అధిక పూత, కాయ, కొంచెం గ్రోత్నెస్ కూడా వస్తుంది, ఎదుగుదల కూడా ఉంటుంది.